ఒక మూడు అంశాలు క్లుప్తంగా చెప్పి ముగిస్తాను. 3 secrets to success. సక్సెస్ఫుల్గా మన జీవితం మారాలంటే ఏం చేయాలి? యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనం. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుందు. దానిలో వ్రాయబడిన ప్రకారము నీవు చేయాలి. Follow the word of God. మొదటి అంశము follow the word of God. దేవుని వాక్యానికి అనుగుణంగా నీ జీవితాన్ని నా జీవితాన్ని మలచుకోవాలి. చాలా మంది జీవితంలో వెనక్కి చూసుకుంటుంటారు, అయ్యో పాస్ట్లో ఈ మిస్టేక్స్ చేసేసానే, చేయకపోయింటే ఎంత బాగుండేది అని. నీ పాస్ట్ నువ్వు మార్చుకోలేవు. జీవితంలో మళ్ళీ ఓ 2 సంవత్సరాలు 5 సంవత్సరాలు రివైండ్ అయ్యి మళ్ళీ ప్లే అవ్వాలంటే అవ్వదు. Your past is past, but God has given you the present and you have a blessed future. నీ ముందు ఒక చక్కని భవిష్యత్తు ఉంది. నీ ప్రస్తుతం, నీ వర్తమానము, నీ భవిష్యత్తు దేవుడు నీ చేతిలో పెట్టాడు. దేవుని మీద ఆధారపడు. దేవుని వాక్యానుసారంగా నీ జీవితాన్ని ఎప్పుడైతే కట్టుకుంటావో ఖచ్చితంగా నీవు విజయాన్ని సాధించగలవు. ఖచ్చితంగా నీ జీవితంలో వర్ధిల్లుతావు. సక్సెస్ అనే మాటను తెలుగు బైబిల్లో ఏమని రాశారంటే వర్ధిల్లుట అని రాశారు. వర్ధిల్లడం. యోసేపు జీవితంలో కూడా మనం గమనిస్తే దేవుని వాక్యంలో ఒక మాట ఉంటది, యెహోవా యోసేపుకు తోడై ఉండెను, అతడు అన్ని విషయాల్లో వర్ధిల్లాడు. The secret to success is this: have God's presence in your life and in your heart. నీ జీవితంలో ఎప్పుడైతే దేవుడు నీతో ఉంటాడో నువ్వు ఖచ్చితంగా వర్ధిల్లుతావు. ఆ వర్ధిల్లే అనుభవాన్ని ఎవరు ఆపాలనుకున్న ఈ ప్రపంచంలో ఆపలేరు. నా జీవితంలో కూడా అప్పుడప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళి నేను అడుగుతా ఉంటాను, నీవు నాతో ఉండకుండా ఏ ఆటంకం ఉన్నా ప్రభువా, I'm ready to put it aside. అది ఏదైనా సరే నీ సన్నిధి నాతో ఉండకుండా ఉండేది ఏదున్నా, ఏ అనుభవం ఉన్నా దాన్ని నేను తీసి పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే ఆహారము, వస్త్రాలు మరొకటి మరొకటి కాదు నాకు ప్రాముఖ్యమైనది, నీ సన్నిధి నాకు ప్రాముఖ్యమైనది. When you treat God's presence as the most important thing in your life, నా జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైనది దేవుని సన్నిధి అని ఎప్పుడైతే గుర్తిస్తావో, దేవుని వాక్యానికి విరుద్ధమైన కార్యాలు ఎప్పుడైతే చేయకుండా ఉంటామో నువ్వు ఖచ్చితంగా వర్ధిల్లుతావు. You will truly succeed in your life. రెండవ సీక్రెట్.